మందుల మోహన్ రావు గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాను. శతమానం భవతి శతాయు
నావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. యో వేతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః.
ధన్యవాదాలు. శ్రీ
బ్రహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతా తాః సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలంకేత్తయేత్. సర్వస్తోమోతిరాత్రవుత్తమమహద్భవతి సర్వస్యాప్తే సర్వస్య.
ధన్యవాదాలు. చక్కటి.